ఎదురు చూస్తున్నటువంటి ధరణి వెబ్సైట్ ప్రారంభోత్సవము గన్నేరు మండల ఎంఆర్ఓ ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రారంభించడం జరిగినది. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుకు భరోసానివ్వాలి, రైతును రాజును చేయాలి, తన భూమిని రైతు ధైర్యంగా నాదేనని చెప్పుకునే విధంగా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇలా ధరణి వెబ్సైట్ ద్వారా మొత్తం కొనుగోలు కానీ అమ్మకాలు కానీ ఎంఆర్ఓ పరిధిలోనే జరగాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకొని ప్రతిరోజు కూడా ఎంఆర్ఓ గారు కార్యాలయంలో అందుబాటులో ఉంటారు కాబట్టి తప్పకుండా రైతులు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో దీనిలో చాలా దళారు వ్యవస్థ వచ్చేసి ఒకరి భూమి ఒకరు ఇంకొకరు ఇంకొకరికి భూమి మూడు నాలుగు చేతులు మారి అమ్ముకున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి అవన్నింటిని కూడా ఇక ఎలాంటి భూములలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఒకరి భూమి ఇంకొకరు కబ్జా చేయకుండా ఒక పకడ్బందీ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి మరి దీన్ని వెబ్ ధరణి ద్వారా ఇవాళ రిజిస్ట్రేషన్లు అనేది ప్రారంభించడం జరిగినది. మొటేషన్ కావచ్చు, సాదా బైనామాలు కావచ్చు, ఏదైనా ఇతరత్ర ఏ సమస్య ఉన్నా కూడా, భూ సమస్య ఏదున్నా కానీ నేరుగా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చే విధంగా అమ్మకాలు కొను కొనుగోలు అనేటివి చాలా సులభవంతంగా చాలా చట్ట ప్రకారంగా పకడ్బందీగా జరిగే విధాల చర్యలు చేపట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గన్నేరువరంలో ఈ ధరణి అనేది అందుబాటులోకి వచ్చింది కాబట్టి తప్పకుండా రైతులు కానీ భూ కొనుగోలుదారులు, అమ్మకాలుదారులు అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.